మెడ నొప్పులు, నడు నొప్పులు బాగా తగ్గించుకోవడానికి ఉపయోగపడే వ్యాయామాలు ఇప్పుడు మనం చూడబోతున్నాం. ముందుగా స్ట్రైట్గా నుంచుని నడుము వెనకాల భాగంలో సీటు పై భాగంలో రెండు అరిచేతులను అట్లా ఆనిచ్చేయాలి. రెండు మోక చేతులు దగ్గరకు వచ్చేట్టు వెనక అట్లా స్ట్రెచ్ చేసి నడుముని మెడని వెనక్కి విరవాలి. బ్యాక్ స్ట్రెచ్ అట్లా చేయాలి. మెల్లగా చేతులు అలాగే ఉంచేసి నడుమును ముందుకు వంచాలి. మళ్ళా బ్యాక్ స్ట్రెచ్, మరలా ఫార్వర్డ్ స్ట్రెచ్. దీనివల్ల బ్యాక్ మజిల్స్ అన్నీ కూడా, ఫ్రంట్ మజిల్స్, సైడ్ మజిల్స్ అన్నీ కూడా బాగా స్ట్రెచ్ అవుతాయి. అందుకని ఎన్ని గంటలు కూర్చుని ఉద్యోగ వ్యాపారాలు చేసినా శ్రమ లేకుండా వెన్నుపాము తట్టుకోవడానికి, వెన్నుపాము స్ట్రాంగ్గా ఉండటానికి ఇవి బాగా ఉపయోగపడతాయి. ఇలా కొన్నిసార్లు చేసిన తర్వాత ఎడమ కాలు ముందు పెడతాం, కుడికాలు వెనక పెట్టి నుంచుని రెండు చేతుల్ని పైకి లేపేసి నమస్కార ముద్రలో పెట్టి నడుముని వెనక్కి విరిచి చేతులు కూడా అట్లా బ్యాక్ స్ట్రెచ్ చేస్తాం. ఇట్లా వెనక్కి విరిచినప్పుడు ముందు చాపిన దగ్గర కాలు బెండ్ అవుతుంది, వెనకున్న కాలు మాత్రం స్ట్రైట్గానే ఉంటుంది, మోకాలు దగ్గర బెండ్ అవ్వకుండా. ఇట్లా 2-3 సార్లు ఫ్రంట్కి బెండ్ అయ్యి నడుముని బ్యాక్ బెండ్ చేయటం. నెక్స్ట్ స్ట్రైట్గా నుంచున్న తర్వాత ముందుకు వంగి చేతులు నేల కానిచ్చేసేసి రెండు పాదాలు దగ్గరే ఉంచుకుంటాం. ఇప్పుడు చేతులు చూడండి, చేతుల మీద నడిచినట్టు ముందుకు తీసుకువెళ్ళాలి. ఎంతవరకు మనకి ఇబ్బంది లేదో అంతవరకు అట్లా తీసుకెళ్తాం. బాడీని అట్లా పర్వతాసనంలో వల్లే స్ట్రెచ్ చేస్తాం. మళ్ళా చేతుల్ని మెల్లగా నడిచినట్టు తీసుకొచ్చి దగ్గరకు వస్తాం. మళ్ళా ముందుకి, మళ్ళా బ్యాక్. ఇట్లా 2-3 సార్లు చేయటం ద్వారా బ్యాక్ మజిల్స్ బాగా స్ట్రెచ్ అవుతాయి. చివరగా వృక్షాసన్. ఎడమ కాలు మీద నుంచుని కుడి కాలుని మోకాల దగ్గర మడిచి కుడి పాదం ఎడమ తొడ మీద పెట్టేస్తాం. రెండు చేతులు కలిపేసి నమస్కార ముద్రలో పెట్టి వృక్షాసన్ ఇలా చేసి కదలకుండా స్టేబుల్గా నుంచుంటాం.